ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 31. నీ పిలుపేమిటో నీకు తెలుసా? దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన రోమా 1:2-7. మనము దేవుని సువార్త ప్రకటించడానికే పిలువబడ్డాం. మన వ్యక్తిగత పరిశుద్ధతను మనకు మాత్రమే పరిమితం చేసుకోక మనము సువార్త ద్వారా అందరి జీవితాల్ని పరిశుద్ధతకు నడిపించేవారుగా ఉండాలి. దేవుని సువార్త అందరి జీవితాల్లో వాస్తవం కావాలి. మన పిలుపు ప్రధానంగా ఇందుకొరకే. మనము గుర్తించవలసిన వాస్తవం విమోచన. నేడు ప్రతి క్రైస్తవ పనివాని ముఖ్య అవసరత ఇదే. దేవుని పనివారిగా మనము విమోచన మాత్రమే వాస్తవమనే సత్యాన్ని అంగీకరించాలి. వ్యక్తిగత పరిశుద్ధత విమోచన వలన వనగూడుతుంది తప్ప విమోచనకు కారణం కాదు. మనము మన మంచితనాన్ని నమ్ముకున్నట్లయితే మన విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు ఓడిపోయేవారిగా ఉంటాం. పౌలు తనను తానే ప్రత్యేకించుకున్నాడని చెప్పడం లేదు, కానీ నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు గలతీ 1:15 అని చెప్తున్నాడు. పౌలు తన స్వంత బలబలాల పట్ల అంత ఆసక్తి చూపలేదు, కానీ దేవుని కృప మీదే ఆసక్తి చూపాడు. మన దృష్టిని మన వ్యక్తిగత పవిత్రత మీద కేంద్రీకరించినప్పుడు మనం విమోచన వాస్తవాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోలేం. క్రైస్తవ పనివారు దేవుని గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి బదులు తమ వ్యక్తిగత పరిశుద్ధత మీద ఆధారపడుతున్నారు. కాబట్టి విఫలమవుతున్నారు. విమోచన మనం స్వంతంగా సంపాదించుకునేది కాదు. దేవుని కృప ద్వారానే మనము విమోచన పొందాం. మన స్వంత ప్రయత్నాలతో విమోచనను పొందగలమనే ఆలోచన మనలో ఉన్నట్లయితే అది దేవుని సువార్త మనల్ని తాకలేదనే వాస్తవాన్ని వెల్లడి చేస్తుంది. నేను నా సొంత ప్రవర్తనను, ప్రయత్నాన్ని నమ్ముకున్నప్పుడు దేవుడు నన్ను విమోచించడు. పౌలు తన గురించి ఆలోచించలేదు. పౌలు తనను తాను పూర్తిగా ఉపేక్షించుకుని దేవునికి సంపూర్తిగా లోబడ్డాడు. కాబట్టి దేవుడు అతన్ని తన సువార్త ప్రకటించడం కొరకు ప్రత్యేకించుకున్నాడు. రోమా 9:3.